ఏపీ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ బుధవారం కోనసీమ జిల్లా ద్రాక్షారామంలో పర్యటించారు. అధికారులపై అవినీతి ఆరోపణలు రావడంతో ఆధ్యాత్మిక క్షేత్ర అధికారులతో మంత్రి మాట్లాడారు. స్వామివారి రథం తయారీలోనూ అవినీతి జరగడంతో అధికారులపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. దాతల నిధులతో రథాన్ని తయారు చేస్తే శిలాఫలకంపై మాజీ మంత్రి వైసీపీ నేత వేణు పేరు ఎలా వేశారని ఈవోను నిలదీశారు. వేణు ఇంట్లో జరిగే ప్రతి కార్యక్రమానికి దేవస్థానం నుంచి ఆహార పదార్థాలు సరఫరా చేయడమేంటని ఈవోను నిలదీశారు. వేణు వేల కోట్లు దండుకుంటున్నారని సుభాష్ ఆరోపించారు. ఆలయంలో జరిగిన అవినీతిని విజిలెన్స్కు ఫిర్యాదు చేస్తామని అధికారులు విచారణ చేస్తున్నట్లు వెల్లడించారు.
విజిలెన్స్ వాళ్ళు అందరూ విజిలెన్స్ వాళ్ళు అట్లా చెప్పింది, విజిలెన్స్ వాళ్ళు అందరూ వస్తారు, ఎంక్వైరీ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ లోప ఈ లోపల మనకి ఏదైతే అభియోగాలు వచ్చినాయో దాని నిమిత్తం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తో మాట్లాడి సస్పెన్షన్లు ఉంటాయి, అందులో సందేహం లేదు. అందులో ఫస్ట్ పేరు చైతన్యది ఉంటది. అది క్లియర్ కట్ గా నాకు మొత్తం నువ్వు చేసిన అవినీతి అంతా డేటా ఉంది. నువ్వు ఏమైనా కావాలనుకుంటే బుజ్జి దగ్గరికి వెళ్ళు, నువ్వు చేసిన అవినీతి అంతా చూపిస్తాడు. లేదంటే నీ దారి నువ్వు తీసుకో, ఇబ్బంది ఏమి లేదు. అదే విధంగా చాలా కంప్యూటర్లు ఎట్టుకెళ్ళి ఇంటికాడ చేసుకోవడం మన కంప్యూటర్లు కాదు కదా అండి. పార్థసారథి కూడా చాలా మంచివారైనా ఆయన కూడా తగిన చర్యలు ఉంటాయి, ఆయన మీద కూడా అందులో సందేహం లేదు. నేను క్యాన్వాసింగ్ తిరుగుతున్న సమయంలో అనేక మంది ప్రజలు ద్రాక్షారామ భీమేశ్వర స్వామి గుళ్ళో చాలా అక్రమాలు జరుగుతున్నాయి, అక్రమ వసూళ్లు జరుగుతున్నాయి అని గతంలో జరిగాయి, జరుగుతున్నాయి కూడా అని చెప్పడంతో ఈరోజు ఇక్కడ వాటి గురించి సమీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో చాలా అవకతవకలు ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే వైఎస్ఆర్ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ఉన్నాడో ఆ వ్యక్తి రథం నేనే నిర్మిస్తాను అని చెప్పి వేల కోట్లు దండుకోవడం జరిగింది.
ఇంకా ఇంకా కింద పెట్టండి టీవీని.
అదేవిధంగా పురోహితులకి సుమారు ముప్పై లక్షలు ఇచ్చినప్పటికీ అవన్నీ కూడా ఆయనే ఖర్చు పెట్టినట్టు ఒక శిలాఫలకం రాసి ఆ రథం కొత్త రథం మీద పెట్టడం, అదేవిధంగా కొన్ని లక్షలు వసూలు చేసి అక్రమంగా దారి మళ్లించడం కూడా జరిగింది. వెను వెంటనే ఆ శిలాఫలకాన్ని తొలగించడం సాక్ష్యాలతో పట్టుకుని గతంలోనే ఒక నెల రోజుల క్రితం జరిగింది. ఈ రోజున ప్రతి దాంట్లోనే అవినీతి, ఇక్కడ కంప్యూటర్లు ఉన్నాయని చెప్పి బిల్లులు పెట్టడం, ఆ కంప్యూటర్లో చైతన్య అని తోట త్రిమూర్తులు గారి ముఖ్య అనుచరుడు, అతను సానుభూతిపరుడు, ఇక్కడ ఉద్యోగం చేస్తూ ఈ అవినీతి చేసి వైసీపీ నాయకులకి అందజేస్తూ ఉన్నాడు. వాళ్ళ శాలరీలు చూస్తే లక్ష రూపాయలు డెబ్బై ఐదు వేలు. అలాగే ఈ భీ భీమేశ్వర స్వామి గుడి దగ్గర సెక్యూరిటీ గార్డులు ఏర్పాటు చేసామని చెప్పి చూపించి విపరీతమైన మందు బాటిల్స్, గ్లాసులు అవి కూడా మేము చూడటం జరిగింది. ఎక్కడా కూడా అలసత్వం. అదేవిధంగా ఈ భీమేశ్వర స్వామి గుడిలో ఇద్దరు వాలంటీర్లు వాలంటీర్లుగా చేస్తూ ఇక్కడ మళ్ళీ అవుట్సోర్సింగ్ పోస్ట్ నిమిత్తం ఇక్కడ వేణు గారు వాళ్ళు మనుషులను వేయటం, వాళ్ళు ఏ అయితే టిక్కెట్లు ఉంటాయో దర్శనం టిక్కెట్లు అవి తీసుకోవటం, భక్తులు లోపలికి పంపించడం, మళ్ళీ అదే స్లిప్ బయటకు తెచ్చి కొంతమంది తీసుకెళ్ళటం, ఇలాంటి అవినీతులు పాల్పడ్డారు. అదేవిధంగా ప్రతి టెండర్లోనే వాళ్ళ అనుకూలమైన మనుషులు ఇటు తోట త్రిమూర్తులు గారు, అటు మన వేణు గారు కూడా ఈ గుండు పట్టి రాక్షసుల్లా పీడించారు, అవినీతిమయం చేశారు. మళ్ళీ ప్రోటోకాల్ పేరుతో భక్తులందరినీ గంటల గంటలు వెయిట్ చేసే పరిస్థితి ఈ నాయకులు తీసుకుని వచ్చారు. అలాగే ఈ జరిగిన అవినీతి అంతా విజిలెన్స్ కూడా ఇవ్వడం జరిగింది ఇప్పుడు. అలాగే మరి వేణు మంత్రి అయిన వేణు వాళ్ళ ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా సరే ఇక్కడ వంట అతని చేత పంచపక్ష పరమాన్నాలన్నీ వండించుకుని ఒకసారి కాదు ఇంచుమించు వంద సార్లు పైబడి ఆయన ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా ఎవరు వచ్చినా సరే ఒక ఇంచుమించు డెబ్బై ఎనభై వేల రూపాయలు వంటలు చేయించి అక్కడ ఫ్రీగా దారి మళ్లించడం జరిగింది. ఇక్కడ రెండు జనరేటర్లు ఉండాలి, జనరేటర్లు కూడా అమ్మేసుకున్న వైను. ఇక్కడ అవినీతి కోట్లలో ఉంది. ఇక్కడికి వచ్చి చూసేటప్పటికి విజిలెన్స్ వాళ్ళకి అప్పచెప్పాం. ఎట్టి పరిస్థితిలో వచ్చింది చంద్రన్న పాలన, పవన్ కళ్యాణ్ గారి పర్యవేక్షణలో ఈ ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి అవినీతి ఎక్కడా జరగదు.
శివ.
ఇది వైఎస్ఆర్ ప్రభుత్వం కాదు.
ఎట్టి పరిస్థితుల్లో ఈ అవినీతి అనేది ఉక్కుపాదంతో తొక్కుతాం, అందులో సందేహం లేదు. ఆ భీమేశ్వర సాక్షిగా ఈరోజు మేమందరం కూడా ఏదైతే ఈ గంజాయి ఉందో రామచంద్రపురం, ఈ గంజాయి అవినీతి మీద ఈ రోజు నుంచి కూడా స్టార్ట్ బటన్ నొక్కాం. మా కార్యకర్తలు అందరూ కూడా ఎక్కడ అవినీతి జరిగినా సరే అక్కడికి వెళ్ళి అది వెను వెంటనే బయటికి తీయడం జరుగుతుంది. దాని మీద తగు యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. దేవాదాయ శాఖ అధికారులతో కూడా మాట్లాడటం జరుగుతుంది. దీని మీద అతి త్వరలో కొంతమంది ఉద్యోగాలు సస్పెన్షన్లో కూడా వెళ్ళే పరిస్థితి. ఎందుకంటే డైరెక్ట్గా ఇక్కడ అవినీతి బయటకు కనపడిపోతుంది. అది ప్రెస్ విలేకరులు మీ అందరికీ కూడా తెలుసు. మీరు ఒకరు ఒక ఈనాడు పబ్లిషర్ అది పబ్లిష్ చేస్తే వాళ్ళకి నోటీసులు ఇచ్చిన వైనం కూడా మీ అందరికీ తెలుసు. ఇలాంటి రాక్షస ప్రభుత్వం చేసిన అవినీతి మరి ప్రెస్ వాళ్ళు మాట్లాడిన పీకి నొక్కి పరిస్థితి. ఇలాంటి పరిస్థితులు దాటుకు రావాలంటే వీళ్ళందరూ కూడా సస్పెన్షన్ గురవ్వాలి. దీనికి సంబంధించి విజిలెన్స్ పెట్టాం. ఏ అవినీతి జరిగినా సరే ఈ ప్రభుత్వం టీడీపీ జనసేన బీజేపీ ప్రభుత్వం ఉపేక్షించదు, అది గుర్తించాలి మీ అందరూ. అందరికీ నమస్కారం.